హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు తీపి కబుర్ను అనేది కూడా అందిస్తూ వస్తున్నారు. ఇక రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ కొన్ని మార్గదర్శకాలు అనేది కూడా వెలువడించారు. ఇక ఈ తేదీ నుండి మొదటగా ఈ 3 జిల్లాలకు డబ్బులు అనేది కూడా జమ అవుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి సన్నిగ్ధమై రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తుంది. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని ఎక్కడా స్కిప్ చేయకుండా మన వీడియోని కూడా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అన్నదాత సుఖీభవ తొలి విడతకు సంబంధించి మొదటగా 5,000 రూపాయలైతే రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను కూడా పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నటువంటి రైతుల ఆధారంగానే వారి ఖాతాలలో డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే మొదటగా ఏబిసి ఆల్ఫాబెట్ వైజ్ 3 ఆల్ఫాబెట్ వైజ్లో మొదటగా ఏ అక్షరాలు అయితే వస్తాయో ఆ యొక్క అక్షరాలకు మొదటగా 3 జిల్లాలకు మొదటి రోజున రైతుల ఖాతాలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయంటే మొదటగా ఎవరైతే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పొంది సకాలంలో ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుంటున్నారో ఆ యొక్క రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా ఏ ఏ రైతులకు నిధులు విడుదల చేస్తారంటే కౌలు రైతులకు కూడా, అంటే భూమి అనేది కూడా తమరి పేరు మీద లేకపోయినా యజమాని దగ్గర కౌలుకు చేసుకుంటున్న రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. వారు కూడా ఖచ్చితంగా కార్డులు అనేది కూడా కలిగి ఉండాలని, ఒకవేళ కార్డులు లేని వారు ఈ పోర్టల్లో వారి యొక్క వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుందని వ్యవసాయ శాఖ మంత్రి వెల్లడించారు. మరిన్ని వివరాలు కూడా మీకు అప్డేట్ వచ్చిన వెంటనే తెలియజేస్తాను. ఇక ఈ వారం లోపలే రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. Thank you for watching our video.